తులారాశి వారికి దివ్యంగా ఉన్నదండి. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవి, కేతు, బుధులు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. దివ్యమైన కాలం నడుస్తోంది. ఉద్యోగ వ్యాపారాల్లో బ్రహ్మాండమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ యోగ్యతను అనుసరించి పనిచేయండి. సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో కలిసొస్తుంది. పై అధికారుల నుండి ప్రోత్సాహం ఉంటుంది. తోటివారి నుండి గుర్తింపు లభిస్తుంది. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. స్థిరమైన ఫలితాలు ఉద్యోగంలో సాధిస్తారు. వారం మధ్యలో కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతున్నప్పటికీ ఓర్పుతో పనిచేయడం ద్వారా సమస్య తొలగుతుంది. ఆర్థిక విషయాలలో శ్రద్ధ వహించండి. మొహమాటాన్ని పక్కన పెట్టి పనిచేస్తే నష్టాన్ని నివారించవచ్చు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. శ్రేష్టమైన ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. అపారమైన బుద్ధిబలం మీ సొంతమవుతుంది. సమయానుకూలంగా ఆలోచించి మంచి నిర్ణయాలు సాధించండి. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఏకాదశంలో ఉన్న బుధయోగం ఉన్నత స్థితిని ప్రసాదిస్తుంది. సంతృప్తికరమైన జీవన విధానం కొనసాగుతుంది. సరైన కార్యాచరణ ముందుగానే నిర్దేశించుకొని దానికి తగ్గట్టుగా ఫలితాలు సాధించాలి.